తరువాతి ద్వీపము శాల్మలీ ద్వీపము. ఇక్కడ కూడా ఉంది వర్ణ వ్యవస్థ. కపిలాశ్చ అరుణాః పీతాః కృష్ణాః, ఈ నాలుగు రకాలు. వీళ్ళందరూ వాయువుని సేవిస్తారు. ఇక్కడ ఇంత గట్టిగా చెప్పడంలో ఉద్దేశం ఏమిటి? అదే సరైనది, అదే పాటించండి, నరుక్కుని మనుషుల్ని మనుషులు నరుక్కోండి అని సందేశం కోసం చెప్పలే పరాశర మహర్షి. మనకి ఏ వ్యవస్థ ఎలా ఏర్పరిచినా సుఖంగా బతకడానికి ఏర్పరిచారు. ఇది తెలియక మన సాంప్రదాయాన్ని మనమే శుభ్రంగా విమర్శించుకుంటూ ఉండడము, జీవనోపాధి కోసం శుభ్రంగా చదువుకోవడము, ఇదే దేశంలో చదువుకుంటాం, ఇదే సంస్కృతము, ఇదే చదవడం, చదివిందాకా ఉండి సంస్కృతంలోనే విద్యాభ్యాసం చేసి సంస్కృతము మృత భాష. నీవు ఎక్కడైతే పుట్టి పెరిగావో అక్కడే అన్నీ సంపాదించుకుని ఇతర దేశం వెళ్ళగానే ఈ దేశం దరిద్రమైన దేశము ఇలా మాట్లాడడం అలవాటు చేసుకోకండి అని చెప్పడానికి ఇన్ని వర్ణన చేశాడు పాపం ఆయన. ఋషి హృదయాన్ని గమనించండి. అంచేత తరువాత కుశద్వీపం అన్నారు దీన్ని, ఇంకొక ద్వీపాన్ని. ఇక్కడ ఉన్నాయి మళ్ళీను ఎలాగా దమినః సుష్మిరాహ స్నేహ మందేహాశ్చ, వీళ్ళు నలుగురు ఇక్కడ. ఇక్కడ ఆరాధన ఎవరిని చేస్తారు? బ్రహ్మని ఆరాధన చేస్తారు, బ్రహ్మదేవుణ్ణి. ఇక తరువాత క్రౌంచ ద్వీపం ఉంది, అక్కడ రుద్రుణ్ణి ఆరాధన చేస్తారు. ఇక్కడ వ్యవస్థలేమిటి? వజ్రాశ్చ వంగాశ్చ మాగధాశ్చ మానస మందగాహ, సూర్యరూపుడిగా ఆరాధన చేస్తారు ఇక్కడున్న వాళ్ళందరూ కూడా. ఇక తరువాత పుష్కర ద్వీపము. ఇక్కడ మనమంతా కోరుకునే వర్ణాశ్రమ ధర్మాలు ఏమి ఉండవు, వ్యవస్థ ఏమి ఉండవు. ఆ ద్వీపంలోకి వెడితే అందరూ ఒకటే, అక్కడ ఏం ప్రమాదాలు జరిగినా మనకు సంబంధం లేదనమాట. అగు అలాంటివి. ఇలాగా సప్తద్వీపాలు వర్ణించి తరువాత ఎత్తుకున్న వర్ణన ఏమిటో ఆశ్చర్యపడతాడు మనం, ఆశ్చర్యపడిపోతాం మనమంతాను. ఎంచేత పరాశర మహర్షి ఇంత చెప్పి నీకు సమాజంలో సుఖంగా బతకడానికంటూ కొన్ని వ్యవస్థలు ఏర్పరిచినప్పుడు వ్యవస్థలలో దోషాలుంటే తొలగించుకో, కానీ వ్యవస్థని మూలచ్ఛేదం చెయ్యకు. నీకు తాత ముత్తాతలిచ్చిన ఇల్లు ఉంది, ఇల్లు నీకు ఆధునిక సాంప్రదాయ అనుకూలం లేనట్టయితే తప్పకుండా అనుకూలం చేసుకో. వాస్తు ప్రకారమో మరో దాని ప్రకారమో గోడలు కూలగొట్టుకుంటావో గచ్చులు చేయిస్తావో చేసుకో, వద్దని అంటలేదు. కానీ ఇంటికి మూలమైన పునాదులు పెకలించకు. పునాదులు ఎప్పుడూ క్షేమంగానే ఉంటాయి. ఈ పునాదుల మీద కొత్త భవంతులు ఏర్పరచుకో, కొత్త పద్ధతిలో చూసుకో. ఇదే చెప్పాడు వ్యాస మహర్షి కానీ పరాశర మహర్షి కానీ. అది చెయ్యని రోజున ఏం జరుగుతుంది? ఒక వ్యవస్థని నువ్వెప్పుడైతే కాదంటావో దానివల్ల వచ్చే నష్టాలు కూడా, ఈ నష్టములకే పేరు నరకములు. నరకం అంటే ఎక్కడో ఉంటుంది, వాడు రంప పెట్టి కోస్తాడు, మరోడు చేస్తాడని కాదు. నీవు ఉండవలసిన వ్యవస్థలో ఉండకుండా వ్యవస్థ తప్పినప్పుడు తప్పిన విధానాన్ని బట్టి నువ్వు అవస్థపడతావు.
దానికి ఉదాహరణ పూర్వకాలంలో పెద్దలు ఎవరో ఒక 6 శ్లోకాలు అందించారు. ఏమిటా శ్లోకము? కురంగి స్తోత్రం అని పేరు దానికి. కురంగి స్తోత్రము చక్కగా 6 శ్లోకాలు 7 శ్లోకాలు ఉంటాయి. ఒక లేడీ తన పిల్లలతో కలిసి మందలో కలిసి తిరగాలి. పొరపాటుని మంద వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి తాను బయటికి వచ్చింది. ఇది జరిగిన పని. పిల్లలతో సహా వచ్చింది, గర్భము ధరించి ఉంది. దాని మీద ఒక శ్లోక సంపుటి రాసి